నమస్తే, welcome to Kick TV Telugu. ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలో ఉన్నటువంటి సుందర్ టాకీస్ దగ్గర రావడం జరిగింది. ఈరోజు బాలనటుడు హీరోగా ఎదిగి రికార్డ్ సృష్టిస్తున్న సినిమా hanuman. hanuman సినిమా యొక్క రిలీజ్కి రావడం జరిగింది.
లవ్ అలా ఏమైనా ఉందా? ప్రశాంత్ వర్మ డైరెక్షన్ బాగుందా? ఆ తేజ్ యాక్టర్ ఎలా చేశాడు? అంటే చైల్డ్ ఆర్టిస్ట్ కింద చేసిందా, పెద్ద ఆర్టిస్ట్ కింద చేసిందా? పెద్ద ఆర్టిస్ట్ కింద చేసిందా? తను ఎలా అయితే చెప్పాడో అలాగే చేశాడు. బాగుందా అమ్మ కంటెంట్? ఆధ్యాత్మికంగా ఉందా, లవ్ ఉందా?
లవ్ లేదండి, ఓన్లీ hanuman.
తేజ చైల్డ్ కింద చేసిందా, పెద్ద ఆర్టిస్ట్ కింద చేసిందా?
పర్లేదండి, సూపర్ సినిమా.
పెద్ద సినిమాల్లో చేయగలుగుతాడా తేజ?
అది చెప్పలేమండి, ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది.
బాగుంది కంటెంట్.
సినిమా మాత్రం
చాలా బాగుంది.
చాలా బాగుంది.
యానిమేషన్స్ దానికన్నా ఉన్నాయా?
సూపర్
యానిమేషన్
సూపర్.
పిల్లలతో చూడొచ్చా? పెద్దవాళ్ళు పిల్లలు చూడవలసిందేనా? ఆది పురుష్ కన్నా బాగుందా? చైల్డ్ ఆర్టిస్ట్ కింద చేస్తుందా, పెద్ద ఆర్టిస్ట్ కింద చేస్తుందా? లవ్ ఉందా? ఆధ్యాత్మికంగా
ఈ మేడం గారిని అడగండి.
మీడియం గా ఉంది. మీరు చెప్పండి మేడం, ఎలా ఉంది? movie బాగుందా? చాలా బాగుందా?
పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు.
అందరితో ఫ్యామిలీతో చూసే సినిమానే.
ఫ్యామిలీ చూడొచ్చు.
చెప్తారా? బాగుంది. మీకు బాగా నచ్చింది అంటే కంటెంట్ ఉందా?
లాస్ట్ 5 మినిట్స్ మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుంది. మామూలుగా లేదు, కంటెంట్ ఇచ్చేసారు.
కొత్త సంవత్సరంలో ఒక మంచి సినిమా చూసాను.
అవునా? పిల్లలతో ఫ్యామిలీతో సంక్రాంతికి the best. ఆది పురుష్ కన్నా బాగుందా?
అది 0.00% కూడా పనికిరాదు.
ఆ.
సూపర్.
ఆ.
సినిమాలు రావు, ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ రావు.
ఆ. ఆ.
చాలా అసలు నిజంగా దేవుడి గుడిలో నుంచి వచ్చినట్లే ఉంది.
ఉంది, బాగుంది. ఆధ్యాత్మికమే ఉంది ఎక్కువ.
స్వామిని తీసుకొచ్చి ముంచాడు.
అంతేనా?
సినిమా సూపర్.
బాగుందండి, చాలా బాగుంది. బాగుందండి, పిల్లలతో చూసే సినిమా.
బెస్ట్ అంటారా?
అంటే పెట్టేసి
బాగుందా? చాలా బాగుందా? ఎంజాయ్ చేస్తారా? బాగుందా? అవునా? క్లైమాక్స్ సూపర్ ఉంది, కంటెంట్ సూపర్ ఉంది.
ఈ థియేటర్ ఫాల్ట్ వల్ల మాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అంత అనిపించలేదు. అది మేబీ మంచి థియేటర్ వేస్తే ఇంకా బాగుండేది.
తీసుకుంటే ఖమ్మంలో బాగుంటుంది అంటారు.
విఎఫ్ఎక్స్ అయితే చాలా చాలా బాగుంది.
movie బాగుంది, movie పరంగా రివ్యూ ఓకే.
ప్రేక్షకుడిని hanuman trending కోసం చూడాలని మా ఫ్యామిలీతో
ఏమంటారు అసలు ఎలా ఉంది ఏంటి చూద్దాం, hanuman ఎలాగా ప్రొజెక్ట్ చేశారని చూపించారు, జనాలకి ఎలా చూపిస్తున్నారు అనేది చూద్దాం.
hanuman ఎలాగా చేశారనేది చూడడానికి వచ్చాము. ఎందుకంటే అందరికీ ఇష్టమైనటువంటి భగవంతుడు హనుమంతుడు. ఆ హనుమంతుడు ఎలా చూపెట్టారు ఏంటనేది చూడడానికి ఎంతో ఆతృతగా వచ్చాము. ట్రైలర్ చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
ఇంకా సినిమా చూడాలి,
చూస్తే ఎలా ఉంటుంది, ఏది ఎలాగైనా మన సాంప్రదాయ ప్రకారంగా మన భగవంతుడు ఎలా చూపించాలో అలా చూపించారని.
చూడడానికి మీరు వచ్చారు. 10 సార్లు వచ్చినారు. The best movie సంక్రాంతికి, the best. ఇంకా ఏది రాదంటారు ఆధ్యాత్మిక హనుమానికి మించి. hanuman
హీరో ఎలా చేశాడు?
హీరో ఎలా చేశాడు? తన కెరియర్ సెట్ అవుతుందా?
యానిమేషన్స్ ఎలా ఉన్నాయి?
యానిమేషన్స్ ఎలా ఉన్నాయి? Prashanth Varma direction is 100% ఇచ్చింది.
ఆదిపురుషులాగే ఉందా లేకపోతే?
మొన్న వీళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఓకేనా, తను నేను చైల్డ్ ఆర్టిస్ట్ కింద చూడొద్దు, నన్ను పెద్ద ఆర్టిస్ట్ కింద చూసి చూడండి అన్నారు. పక్కా ఇచ్చాడా? చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చా?
చాలా ఫ్యామిలీతో చూడొచ్చు. ఈ సంక్రాంతి ఇదే విన్నర్.
అంటే లవ్ స్టోరీనా?
లేదు, లవ్ స్టోరీ అంటే అంటే బాగుంది, చాలా బాగుంది.
ఆధ్యాత్మికం. ఆది పురుష్ కన్నా ఇది ఓకేనా?
అసలు ఆది పురుష్ 0.1, అది ఇది 100.
ఇది 100%.
అది ఎక్కడో.
ఇంద్ర, ఠాగూర్ లాంటి బిగ్ హిట్ సినిమాల్లో బాలనటుడుగా నటించినటువంటి tejashvin హీరోగా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఈ hanuman movie రావడం జరిగిందండి. ఈ hanuman movie ఇప్పటివరకే సంక్రాంతికి రిలీజ్ అయినటువంటి అన్ని సినిమాల్లో కూడా టాప్ రికార్డ్స్లోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క tejashvin హీరోగా బాగా చేయగలుగుతున్నాడని చెప్పి మనకి ఇక్కడ ప్రేక్షకులు చెబుతున్నారు. అదేవిధంగా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో వచ్చినటువంటి movie ఇది బాగా కూడా పబ్లిక్ను ఆకట్టుకుంటూ ఉంది. అదేవిధంగా ఇది hanuman సంబంధించిన movie కావడంతో ఎక్కువ కూడా విజువల్ ఎఫెక్ట్స్ కానీ అదేవిధంగా లొకేషన్స్ కానీ చాలా బాగా వచ్చాయని చెప్తున్నారు. అదేవిధంగా ఈ సినిమా గురించి కొంతమంది పబ్లిక్ టాక్ అడిగి తెలుసుకుందాం.